తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఊహించిన దానికన్నా మెరుగైన ఫలితాలు సాధించింది. గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే అదే స్థాయిలో ఓటింగ్ వచ్చినప్పటికీ పట్టణ ప్రాంతాల్లో ఈ స్థాయిలో ఓటింగ్ రావడం, ఓటింగ్ పర్సంటేజ్ కొంత పెరగడం అనేది కాంగ్రెస్ పార్టీకి బలాన్ని చేకూర్చినటువంటి పరిస్థితి. గత రెండేళ్ల కాంగ్రెస్ పాలన మీద కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ సానుకూలమైనటువంటి వాతావరణం కూడా కొంత ఉంది. అందుకనే సానుకూలమైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి. ఇది రాష్ట్రంలో సౌత్ తెలంగాణ, నార్త్ తెలంగాణ కదా అన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ మంచి విజయాలు సాధించిన పరిస్థితి మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతో మేము మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని ఆశించింది, కానీ అనుకున్న స్థాయిలో ఫలితాలు సాధించలేదు. దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. మూడో వైపు బీజేపీ, మేము ఈరోజు కాంగ్రెస్తో ధీటుగా పోటీలు ఉండే వాళ్ళ మేమే రెండో స్థానానికి చేరుకుంటాం, మంచి ఫలితాలు సాధిస్తామని చాలా అంచనాలు వేసింది. కానీ అంచనాలన్నీ విఫలమయ్యాయి. ఈరోజు గతంలో ఏ పరిస్థితి ఉందో అంతకంటే కొంచెం తగ్గిన పరిస్థితే మనకు కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీ మరి ఈ స్థాయిలో విజయాలు సాధించడం అనేది ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా మనం చూడొచ్చు. ఇటీవల జరిగిన వరుస ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వస్తుంది. అసెంబ్లీ ఉప ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఈరోజు మున్సిపల్ ఎన్నికలు కూడా గెలుపులు చేయడం ద్వారా ముఖ్యమంత్రి తన పాలన మీద మరింత పట్టు నిలబెట్టుకోవడానికి, భవిష్యత్తులో మరింతగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో కానీ తన పాలన మెరుగుపరుచుకోవడానికి కూడా తోడ్పడేటటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీ 40% ఓట్లు సాధించి 1537 వార్డులను గెలుచుకోగలిగింది. బీఆర్ఎస్ పార్టీ 28% ఓట్లతోటి దాదాపు 780 వార్డులను గెలుచుకుంది. బీజేపీ పార్టీ 15% ఓట్లతోటి 330 వార్డులను గెలుచుకోగలిగింది. కాంగ్రెస్ ఈ రకమైన మెరుగైన ఫలితాలు సాధించడానికి రూలింగ్ పార్టీ ఉండడం వల్ల సహజంగా తనకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ప్రజలు స్థానిక ఎన్నికల్లో రూలింగ్ పార్టీకి ఓటేస్తే రేపు జరగబోయే అభివృద్ధి ఆ రకంగా తోడ్పడుతుందని ఆ రకంగా సానుకూలంగా ఓట్లేసే అవకాశం ఉంది. అధికార పార్టీకి ఉన్న అనేక రకాల అంగబలం కావచ్చు, ఆర్థిక బలం, రకరకాల బలాలు కూడా తోడవుతున్నాయి. దాంతోపాటు వ్యతిరేకత అనుకున్నంత ఎక్కువ స్థాయిలో లేకపోవడం కూడా కలిసి వచ్చిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఉమ్మడిగా కృషి చేయడం కూడా మంచి ఫలితాలు తీసుకొచ్చిన పరిస్థితి. దీనికి తోడు ప్రతిపక్షం యొక్క వైఫల్యం కూడా ఇందులో మనకు కనపడుతుంది. బీఆర్ఎస్ పార్టీ అనవసరమైన విమర్శలు, అయిన దానికి కాని దానికి విమర్శలు చేస్తూ వచ్చి రావడం కూడా ప్రజల్లో కొంత సానుకూల వైఖరి బీఆర్ఎస్కు రాకపోవడానికి కూడా కారణం. మేము గత 10 ఏళ్లలో చేసిన అభివృద్ధే తప్ప ఈ 2 ఏళ్లలో కాంగ్రెస్ ఏమీ చేయలేదని వీళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు కూడా ఆ రకంగా వాళ్ళకి నెగిటివ్ ఫలితాలు తీసుకొచ్చిన పరిస్థితి. బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా ఒక రకంగా హేళన భావం, అహంకారపూరితమైనటువంటి విమర్శలు, అసలు ప్రభుత్వాన్ని లెక్క చేయని తత్వం, ఈ రకంగా ప్రజల్లో వాళ్ళకి రావాల్సినటువంటి సానుకూలమైన పరిస్థితి రాలేదు. ప్రభుత్వాన్ని నిజమంగా వైఫల్యాలను ఎత్తి చూపడం కంటే అనవసర విమర్శలతోటి వాళ్ళు ఇంకా బలహీనపడినటువంటి పరిస్థితి. అందుకని బీఆర్ఎస్ తన అహంకారపూరిత వైఖరి, తమ గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో వైఫల్యాలు ఇప్పుడు కూడా గుర్తించకుండా ప్రజలే తప్పు చేశారనే ఫీలింగ్తో చేస్తున్న విమర్శలు వాళ్ళకి ఇంకా నష్టం చేసే పరిస్థితి వస్తుంది. ఆ వైఖరిలో మార్పు రాకపోతే బీఆర్ఎస్లో ముందుకు పోయే పరిస్థితి కనిపించదు. బీజేపీ మరోవైపు అన్ని శక్తియుక్తులు అన్నింటినీ కూడగట్టింది. వాళ్ళ జాతీయ అధ్యక్షుడిని ప్రచారం చేయించింది, మహారాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రచారంలో దింపింది. ఆ రకంగా ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలు, చాలా పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటం, ఇవన్నీ ఒకవైపు, వీలైనన్ని మత వైషమ్యాలు, మత రాజకీయాలు చేయడం ద్వారా తన బలాన్ని పెంచుకోవాలని చూసింది. యాంటీ ఎంఐఎం క్యాంపెయిన్ చేసింది. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా వాళ్ళ ఓటింగ్ శాతం గతంలో 15% ఉంది, ఇప్పుడు అదే 15%. అది కూడా నార్త్ తెలంగాణలో నిజామాబాద్, కరీంనగర్లలో కొంత బలమైన నాయకత్వం ఆ రకం ఓట్ బ్యాంక్ నిలబెట్టుకోగలగడం వల్ల ఈ మాత్రం ఫలితాలు వచ్చాయి. కానీ ప్రజల్లో అంత సానుకూలమైనటువంటి పరిస్థితి వాళ్ళు తీసుకురాలేకపోయారు. ఇది బీజేపీ ఈరోజు రాష్ట్రంలో మేము కేంద్రంలో ఉన్న బలం రీత్యా కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో మేము మంచి ఫలితాలు తీసుకొద్దాం అనుకున్న అంచనాలను పూర్తిగా తప్పిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదే రకంగా వామపక్షాలు ఈసారి ఎన్నికల్లో కొత్తగూడెంలో సిపిఐకి వచ్చినటువంటి మంచి ఫలితాలు ఓవరాల్గా చూసినప్పుడు వామపక్షాలు కూడా తమ స్థానాన్ని కొంత నిలబెట్టుకోగలిగాయి. ఈ ఎన్నికల్లో ప్రజా ఎజెండా అనేది పక్కకు పోయింది. మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, పట్టణ పాలనకి నిధులు, విధులు, స్వయం పాలన, వికేంద్రీకరణ, నిధుల బదలాయింపు ఇలాంటి చర్చ ఎక్కడ జరగలేదు. పట్టణాలకి నిధులు రాకుండా రేపు అభివృద్ధి చేయగలిగే పరిస్థితి లేదు. అందుకని ఆ ఎజెండా రాలేదు. భవిష్యత్తులో అయినా ఆ ఎజెండా ముందుకొస్తే పట్టణ పాలన మెరుగవుతుంది. దాని మీద రాబోయే రోజుల్లో చర్చ జరగాలి. రాజకీయాలు దాని చుట్టూ నడవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మెరుగైన పాలన వస్తుంది.